ఆదికావ్యం. రామచంద్రమూర్తి భగవంతుడు అని రామాయణంలో ఎక్కడా ప్రతిపాదించలేదు. అసలు రాముడే ఒప్పుకోలేదు. నేను భగవంతుడను అని రాముడు ఎక్కడా ప్రకటించలేదు. రాముడితో సమానమైన స్థాయిని పోని పొందినవాడు ఎవరైనా ఉంటాడా అని మీరు పరిశీలనం చేస్తే శ్రీరామాయణ కాలంలో సీతమ్మని విడిచిపెట్టండి, ఎందుకంటే సీతారాములు అభిన్నులు, ఇద్దరు ఒకటే. శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేన వా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథ అని ఆ తల్లి చెప్పింది సుందరకాండలో. సూర్యుడు, సూర్యుని యొక్క ప్రభ, పాలు, పాల యొక్క తెలుపు, పానకము, పానకము యొక్క తీపి, చంద్రుడు, చంద్రుడి కాంతి ఎలా విడివిడి ఉండవో నేను రామచంద్రమూర్తి అలా విడి ఉండే వాళ్ళము కాము అని చెప్తుంది. ఇద్దరు ఒకటే. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని శంకర భగవత్పాదులు చెప్పినట్టుగా. అయితే ఆయనతో ఉన్నటువంటి వానరులు కాని, బోయవాడైన గుహుడు కాని, లేదా నరులు కాని, మహర్షులు కాని, రాముడు ఎంత పూజింపబడ్డాడో అంతగా పూజింపబడిన వాళ్ళు మీకు రామాయణంలో కనపడరు. ఒక్క హనుమ వినా. ఒక్క హనుమ మాత్రం బాలకాండలో కనపడరు, అయోధ్యకాండలో కనపడరు, అరణ్యకాండలో కనపడరు. అప్పటికి రామాయణంలో 3 కాండలు అయిపోయాయి. 7వ కాండైన ఉత్తరకాండ దక్షిణ దేశంలో ఎక్కువ మంది చదవరు. 6 కాండలలో 3 కాండలు అయిపోయిన తర్వాత 4వ కాండలో కిష్కింధ కాండలో హనుమ కనపడతారు. 4వ కాండలో కనపడినటువంటి హనుమ యథార్థమునకు రామచంద్రమూర్తి ఎంత పూజింపబడతారో హనుమ కూడా అంతగానూ పూజింపబడతారు. ప్రతి గ్రామం ముందు కూడా 50 ఏసి 60 ఏసి అడుగుల ఎత్తు ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క మూర్తులు పెట్టబడి ఉంటాయి. ఆ బాలగోపాలం చేత ఆరాధింపబడేటటువంటి దైవం హనుమ. రామచంద్రమూర్తి తర్వాత మళ్ళీ రామాయణంలో ఆ స్థాయిని పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది హనుమ వినా ఇంకొకరు కారు. హనుమ యొక్క జీవితంలో పరమాద్భుతమైన విశేషం ఏమిటంటే రాముడు రుణం ఉంచుకోలేదు ఎవ్వరిది. రాముడికి ఎవరైనా ఒక రూపాయి ఉపకారం చేస్తే 16 రూపాయల ప్రత్యుపకారం చేసేసాడు తప్ప, వారి వలన నేను కృతజ్ఞత పొందాను, వారి వలన నేను ఉపకారం పొందాను, వారికి నేను కృతజ్ఞుడను, వారికి నేను ప్రత్యుపకారం చెయ్యలేదు అన్న మాట రాముడి జీవితంలో కనపడదు. మీరు ఎప్పుడైనా రాముడు ప్రత్యుపకారము అని రామాయణాన్ని పరిశీలించండి. అసలు రాముడు ఉంచుకోడు ఉపకారాన్ని, వెంటనే ప్రత్యుపకారం చేస్తాడు. అటువంటి రామాయణంలో నేను నీకు తిరిగి ప్రత్యుపకారం చెయ్యలేను అని కౌగలించుకొని ప్రకటనంగా ఆ మాట ఎవరితో చెప్పాడు అంటే ఒక్క స్వామి హనుమకే చెప్పారు.
అవతార పరిసమాప్తి కాలంలో మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపీహి నరః ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం అని చెప్పారు. హనుమ, సాధారణంగా లోకంలో ఒకరు ఒకరి వలన ఉపకారాన్ని పొందితే తిరిగి ఎవరి వలన ఉపకారం పొందారో వారికి ప్రత్యుపకారము చెయ్యాలి, అది మర్యాద. అలా ప్రత్యుపకారం చెయ్యకుండా కేవలము ఉపకారము చేయించుకుని కృతఘ్నుడై మరిచిపోయినటువంటి వాడికి నిష్కృతి లేదు. రామాయణం కిష్కింధకాండలోనే లక్ష్మణస్వామి అంటాడు, బ్రహ్మగ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్భిః కృతఘ్నో నాస్తి నిష్కృతి అంటాడు. బ్రహ్మహత్య చేసినటువంటి వాడికి, సురాపానం చేసినటువంటి వాడికి, బ్రహ్మగ్నే చ సురాపే చ చోరీ, దొంగతనం చేసిన వాడికి, ఒక వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని ప్రతిజ్ఞ చేసి వ్రతం చెయ్యకుండా మాట తప్పిన వాడికి కూడా నిష్కృతుందేమో కానీ ఉపకారమును పొంది ప్రత్యుపకారము చెయ్యని వాడికి మాత్రం నిష్కృతి లేదు. అందుకే రాముడు ఒక్క హనుమ విషయంలో మాత్రం హనుమని కౌగిలించుకుని ఒక మాట చెప్పారు. మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపేహి. ఓ హనుమ, నువ్వు నాకు ఏ ఉపకారమును చేశావో ఆ ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. నేను నీకు తిరిగి ప్రత్యుపకారం చెయ్యలేను. ఎందువల్ల చెయ్యలేను అంటావేమో. మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపేహి నరః ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం. నరుడు కొందరి కొందరికి ప్రత్యుపకారము చెయ్యడము సాధ్యము కాదు. ఎందుచేత అంటే ఆపత్కాలమునందు ఒక్కొక్కరు చేసినటువంటి మహోపకారమునకు తిరిగి ప్రత్యుపకారము చేయుట సాధ్యము కాదు కనుక. నీవు నాకు చేసిన ఉపకారం ఏది ఉన్నదో అది మహోపకారం, దానికి ప్రత్యుపకారం చెయ్యడం ఇక నా వల్ల కాదు. రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం అని కీర్తిస్తారు హనుమని. ఒక పూల దండ ఉందనుకోండి, ఆ పూల దండ ఇలా కట్టినప్పుడు ఈ మధ్యలో ఇలా పుష్పగుచ్చం లేదనుకోండి, ఆ దండకు అందం ఉండదు. రెండుగా ఉన్నటువంటి దండని కలిపినప్పుడు కింద ఒక పుష్పగుచ్చం వేలాడుతూ ఉంటుంది. దీని వలన మాలకంతటికి శోభ వస్తుంది. అలా నిజానికి రామాయణం ప్రారంభమై ఆగిపోయింది ఒక చోట. ఇక రామాయణం ముందుకు వెళ్ళలేదు. ఎందుకని వెళ్ళలేదు అంటే ఒక్కటే కారణం. అసలు అలా ఎవరు కలపగలేరు రామాయణాన్ని? సీతమ్మని అపహరించాడు రావణాసురుడు, జాడ కనిపెట్టే మార్గం లేదు. కొన్ని కోట్ల మంది రాక్షస వీరుల చేత పరివేష్టింపబడి ఉన్నటువంటి కాంచనలంకా పట్టణంలోకి ప్రవేశించి సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి రాగలిగినటువంటి మొనగాడు ఉండడు.
కాబట్టి ఇక రామాయణంలో సీతారాములు కలుసుకునే అవకాశం లేదు. అటువంటి తరుణంలో స్వామి హనుమ 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకు వెళ్ళి సీతమ్మ దర్శనం చేసి రావణుడికి రాయబారం చెప్పి ఈవలి ఒడ్డుకి వచ్చి రాముడికి ప్రశాంతత కల్పించి మళ్లీ సీతారాములు కలుసుకోవడానికి మార్గాన్ని సుగమం చేసినటువంటి మహాపురుషుడు. అటువంటి నీకు ప్రత్యుపకారము చెయ్యడము సాధ్యము కాదు. నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం. మళ్ళీ అటువంటి వాడికి ఉపకారం చెయ్యాలంటే ఒక్కటే ఒక్క కారణం చేత చెయ్యగలగాలి. ఉపకారం పొందినవాడు ఎంత గొప్ప ఆపదలో పొందాడో అవతల వాడికి కూడా అటువంటి ఆపద వస్తే అటువంటి ఉపకారం చెయ్యాలి. అంటే హనుమ, నీ భార్యని కూడా ఎవరైనా ఎత్తుకుపోవాలి, నువ్వు కూడా భార్య కనపడక తల్లడిల్లాలి, అప్పుడు నేను వెళ్ళి జాడ కనిపెట్టాలి, నీకటువంటి ఇక్కట్టు రాదు, నా ఆశీర్వచనం ఉంది కాబట్టి నీ రుణం నేను ఎలా తీర్చుకుంటాను? తీర్చుకోలేను. తీర్చుకోలేను కనుక నేను ఒక్కటే చేస్తాను, నిన్ను ఆలింగనం చేసుకుంటాను. మదంగీ జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపేహి, నీవు చేసిన మహోపకారమేదున్నదో అది నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. ఈ శ్లోకం 24,000 శ్లోకాలలో శ్రీరామాయణంలో ఒక్క హనుమని ఉద్దేశించి తప్ప రామచంద్ర ప్రభు ఎవ్వరి విషయంలో చెప్పాల. అంటే హనుమ యొక్క ఉపకార బుద్ధి, ఆయన యొక్క గొప్పతనం చెప్పడానికి ఇంకా ఇంతకన్నా అద్భుతం ఎక్కడుంటుంది? ఇదే కాదు, రాముడు ఆ మాట అనడానికి ఇంకొక ప్రబల కారణం ఉంది. రామరావణ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఇంద్రజిత్ వచ్చి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు. 67 కోట్ల మంది వానరులు పడిపోయారు రామలక్ష్మణులతో కలిపి. మీరు కావాలంటే శ్రీరామాయణం యుద్ధకాండ పరిశీలించండి. 67 కోట్ల మంది వానర వీరులందరూ పడిపోతే ఇద్దరే ఇద్దరు తప్పుకున్నారు బ్రహ్మాస్త్రం నుంచి. ఇంద్రజిత్ వచ్చి యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో తెలిసున్నవాడు కనుక, పినతండ్రి కనుక విభీషణుడు తప్పుకున్నాడు. బ్రహ్మాస్త్రము చేత బంధింపబడరు కాబట్టి స్వామి హనుమ తప్పుకున్నారు. రాముడు కూడా లక్ష్మణస్వామితో ఒక మాట అన్నాడు, లక్ష్మణ, ఇది బ్రహ్మాస్త్రం కాబట్టి దీనికి ఎదురొడ్డి పోరాడడం సంభవం కాదు. మనం కూడా అస్త్రాన్ని గౌరవించి అస్త్రబంధనమునకు లోబడి నేలపడి ఉండడమే మార్గం అని రామలక్ష్మణులు కూడా పడిపోయారు. ఆ రోజున 67 కోట్ల మందిలో తర్వాత ఇక ఎవరు లేచి యుద్ధం చేస్తారు అన్నది తెలియదు. ఇంద్రజిత్ లంకాపట్టణంలో ప్రవేశించి తండ్రి రావణ బ్రహ్మని పిలిచి ఒక మాట అన్నాడు. నాన్నగారు, యుద్ధం అయిపోయింది, రామలక్ష్మణులు పడిపోయారు, సీత మీదే, ఇక సంతోషంగా ఉండండి, విజయభేరి మోగించండి అన్నాడు. రావణుడు మహానంద పరవశుడై ఉన్నాడు. కటిక చీకటి. ఆ సమయంలో రెండు కాగడాలు పట్టుకుని విభీషణుడు, హనుమ ఇద్దరూ కలిసి పడిపోయినటువంటి వానర వీరులందరి యొక్క ముఖాల వంక చూస్తున్నారు. జాంబవంతుడు కనబడ్డాడు. వానర వీరులలో పెద్దవాడు, బ్రహ్మగారి యొక్క అంశతో వచ్చినటువంటి వాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు విభీషణుడు, తాతా కుశలమా అన్నాడు. ఆయన అన్నాడు, విభీషణ హనుమ కుశలమా అని అడిగాడు. అడిగితే వెంటనే విభీషణుడు అన్నాడు, తాత చాలా బాణపు దెబ్బలు తినున్నాడు కదా, స్వస్థత పోయింది. రామలక్ష్మణులు కుశలమా అని కదా అడగాలి, హనుమ కుశలమా అని అడుగుతున్నావేం తాత అని అడిగాడు. ఆయన అన్నాడు వెంటనే, అస్మిన్ జీవతి వీరీతు హతమప్యహతం బలం హనుమద్యుజిత ప్రాణి జీవంతోపి వయం హతాహ. మీరు యుద్ధకాండ చూడండి కావాలంటే. ఇది జాంబవంతుడు చెప్పిన శ్లోకం. మనకున్నటువంటి సైన్యమంతా మరణించినా హనుమ ఒక్కరు బ్రతికుంటే మళ్ళీ అందరూ బతుకుతారు. మన సైన్యమంతా బ్రతికి ఉండి హనుమ ఒక్కరు పడిపోతే మన సైన్యమంతా మరణిస్తుంది. హనుమ ఒక్కరుంటే చాలు, అంత శక్తివంతుడు. ఆయన కుశలమా అని అడిగారు. ఇంకొకడైతే పరమ అహంకారంతో నేనిక్కడే ఉన్నాను అని ఛాతీ విరిచి చేయి గుండెల మీద పెట్టి చూపించి మాట్లాడతాడు. హనుమ వంగి జాంబవంతుని యొక్క పాదములు పట్టి నమస్కరించి, తాత హనుమ నిన్ను కుశలమడుగుచున్నాడు అన్నారు. నాయనా, ఎక్కడ కాంచన లంక? 100 యోజనముల లవణ సముద్రానికి ఆవలి వైపునుంది. ఇక్కడి నుంచి నువ్వు ఉత్తర క్షణంలో బయలుదేరి ఉత్తర దిక్కుగా వెడితే కైలాసము వృషభము అనబడేటటువంటి రెండు పర్వతముల మధ్యలో ఓషధీ పర్వతం ఉంది. దాని మీద 4 ఓషధులు ఉన్నాయి. మృత సంజీవని, విశల్యకరణి, సవర్ణకరణి, సంధానకరణి అని. ఆ ఓషధీ పర్వతాన్ని తీసుకురా. అక్కడ రాక్షసులు కూడా మరణించి ఉన్నా అది ఎవరి కొరకు తేబడిందో వారి కొరకే ఓషధి ఉపయోగపడుతుంది. చనిపోయిన వారు బతుకుతారు. సువర్ణకరణి, తేజస్సు కోల్పోయిన వాళ్ళు, రక్తం విశేషంగా పోయిన వాళ్ళు మళ్ళీ రక్తం పట్టి తేజస్సు పొందుతారు. విశల్యకరణి, బాణపు ములుకులు శరీరంలో ఉండిపోయి బాధపడుతున్న వారికి ములుకులు ఊడి కింద పడిపోతాయి. సంధానకరణి, ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి ఎముకలు అంటుకుంటాయి ఆ వాసన చూసినంత మాత్రం చేత. ఆ పర్వతాన్ని తీసుకురమ్మన్నారు. అదేమంత తేలిక విషయమా? ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి? ఉత్తర క్షణంలో ఒక మెరుపు మెరిసినట్టుగా వెళ్ళారు. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి.
మహానుభావుడు వెంటనే ఉత్తర దిక్కుకెళ్ళి ఓషధీ పర్వతం కనపడకుండా దాక్కుంటే రామకార్యానికి పనికిరాని నీ అస్తిత్వం ఎందుకని పెకలించి తీసుకొచ్చి వానర వీరులందరూ తిరిగి జీవాన్ని పొంది లేచిన తరువాత మళ్ళీ ఆ పర్వతాన్ని యథాస్థానంలో తీసుకెళ్లి ఉంచేసి వెనక్కి తిరిగి వచ్చారు. అంతేగాని పర్యావరణాన్ని పాడు చేయడం పనికొచ్చింది కదా అని చెప్పి ఆ పర్వతాన్ని తీసుకొచ్చి అక్కడే ఉంచడం, ఇటువంటి పిచ్చి పనులు హనుమ చెయ్యలేదు. ఆయన లేనినాడు అసలు రామాయణం అనేటటువంటి దండ రెండుగా ఉన్నది ఒకటిగా కలవదు. అందుకే రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. శ్రీరామాయణంలో ఒక చమత్కారం ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే రామాయణం కథంతా కలిపి మూడుగా ఉంటుంది. ఎలా అంటే, ఒకటి సీతారాములు కలవడం, రెండు సీతారాములు కలవడం, మూడు సీతారాములు కలవడం, అంతే రామ. మీరు జాగ్రత్తగా గమనించండి ఎప్పుడైనా, ఈ మూడు సార్లు కలవడానికి ముగ్గురు ప్రధాన హేతువులు ఉంటారు. కీర్తంతా వాళ్ళదే రామాయణంలో.